ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది సినిమాకు సంబంధించి డైరెక్టర్ బుచ్చిబాబు కీలక అప్డేట్స్ ఇచ్చారు. సినిమా విడుదల తేదీ, రొమాంటిక్ లవ్ సాంగ్ విడుదలపై స్పష్టతనిచ్చారు. చరణ్ పుట్టినరోజున బిగ్ అనౌన్స్మెంట్ ఉండవచ్చని హింట్ ఇచ్చారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా కాంబినేషనల్ తెరకెక్కుతోన్న చిత్రం పెద్ది. పాన్ ఇండియా స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోన్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మల్టీఫుల్ sports backdrop లో తెరకెక్కుతోన్న ఈ సినిమాలో చరణ్ కోచ్గా కనిపించబోతున్నాడు. ప్రకటనతో హైప్ క్రియేట్ చేసిన ఈ సినిమాలో చరణ్ షాట్ ఓ రేంజ్ ఎలివేట్ క్రియేట్ చేసింది. గ్లింప్స్ చూపించిన పెద్ది షాట్ ఏకంగా క్రికెటర్స్ సైతం ఆకట్టుకుంది. I P L franchise Rajasthan Royals Peddi shot ఉపయోగించడంతో మూవీపై మరింత బజ్ క్రియేట్ అయ్యింది. ఈ చిత్రం నుంచి వస్తున్న ఒక్కొక్క అప్డేట్ ఆసక్తిని కలిగిస్తోంది. అయితే ఈ సినిమా వచ్చే ఏడాది మార్చిలో రిలీజ్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. తాజాగా Peddi movie రిలీజ్ పాటు మరో క్రేజీ అప్డేట్ ఇచ్చాడు డైరెక్టర్ బుచ్చిబాబు. ఇటీవల ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్న బుచ్చిబాబు అక్కడ మీడియాతో మాట్లాడాడు. ఈ సందర్భంగా పెద్ది మూవీకి సంబంధించి ఆసక్తికర అప్డేట్ ఇచ్చాడు. త్వరలోనే పెద్ది నుంచి ఓ సూపర్ లవ్ సాంగ్ వస్తుందని చెప్పాడు. మరో పదిహేను ఇరవై రోజుల్లో పెద్ది నుంచి రొమాంటిక్ లవ్ సాంగ్ రాబోతోంది. ఏఆర్ రెహమాన్ ఇచ్చారు. ఈ పాట నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. షూటింగ్ కూడా దాదాపు అయిపోవచ్చింది. ఇప్పటి వరకు అరవై శాతం షూటింగ్ పూర్తయింది. వచ్చే ఏడాది శ్రీరామ నవమికి మూవీని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాము. ఆ స్పెషల్ డే రోజున మూవీ రిలీజ్ చేసేందుకు మా టీం అంతా చాలా కష్టపడుతున్నాం. అన్నీ ఓకే అయితే శ్రీరామ నవమికి విడుదల చేస్తాం. రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా దీనిపై ప్రకటన ఉండొచ్చు అని బుచ్చిబాబు చెప్పుకొచ్చాడు. ఈ అప్డేట్ చూసి మెగా ఫ్యాన్స్ అంతా మురిసిపోతున్నారు. కాగా మార్చి ఇరవై ఆరున పెద్ది విడుదల ఉంటుందని ఇప్పటికే మూవీ టీం చెప్పకనే చెప్పింది. చరణ్ పుట్టిన రోజుకి దీనిపై ఆఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుందని తాజాగా డైరెక్టర్ హింట్ ఇచ్చేశారు. పెద్ది కోసం నెలలు వెయిట్ చేయాల్సిన పని లేదని, బుచ్చిబాబు సినిమా షూటింగ్ని శరవేగంగా ముందుకు తీసుకువెళ్తాన్నారంటూ మురిసిపోతున్నారు. ఇక త్వరలో వచ్చే లవ్ సాంగ్ కోసం వెయిటింగ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాగా ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే కన్నడ సూపర్ స్టార్ Shivaraj Kumar కీలక పాత్రలో నటిస్తుండగా Jagapathi Babu ముఖ్యపాత్ర పోషిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని Mythri Movie Makers, వృద్ధి సినిమాస్తో పాటు సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమా రూపొందింది. మొత్తంగా పెద్ది సినిమా అప్డేట్ల కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు ఇది శుభవార్త. లవ్ సాంగ్ విడుదల, షూటింగ్ పురోగతి మరియు రామ్ చరణ్ పుట్టినరోజున రాబోయే అధికారిక ప్రకటన సినిమాపై అంచనాలను మరింత పెంచుతున్నాయి.